Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. నేను మీ సీకే. మనమైతే ఇప్పుడు ఆఫీస్లో ఉన్నాం. ఆఫీస్లో ఉండి అయితే రివ్యూ చేస్తున్నాను. అందుకే హెడ్ ఫోన్స్ అన్నీ ఉన్నాయి, కొంచెం కవర్ చేయాలి కదా. అలాగా మనమైతే ఇప్పుడు episode thirty two thirty three రెండు రివ్యూల గురించి మాట్లాడుకుందాం. మనం ఎపిసోడ్ థర్టీ టూలో అయితే అంత పెద్ద ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో అందుకని రెండు కలిపి అయితే ఒకసారి చెప్దామని. అదిగాక మనకి కొంచెం టైం కూడా దొరకలేదు, అందుకనే రెండు కలిపి ఒక రివ్యూ చేస్తున్నాను. సో ఇంకా మనం ఎపిసోడ్ థర్టీ టూ స్టార్ట్ అయిన స్టార్ట్ అయిన వెంటనే మనకి బిగ్ బాస్ మన మంచి విజిల్ విజిల్ సాంగ్తో అయితే స్టార్ట్ అవుద్ది. అలాగే దాని తర్వాత మన colour colour which colour do you want అనే చిన్న మంచి మార్నింగ్ మస్తీ గేమ్తో అయితే స్టార్ట్ అవుద్ది. సో ఇది జస్ట్ టైం పాస్ ఫన్కే కాబట్టి మనం దీని గురించి పెద్ద చెప్పుకునే అవసరం లేదు. సో దీంట్లో అయితే కొంచెం కామెడీ కామెడీగా ఫన్నీ ఫన్నీగా చేస్తాడు. దాని తర్వాత అయితే మనకి కాంతారా అయితే విన్ అవుద్ది దీంట్లో, ఆ colour colour which colour do you వాంట్లో. అలాగే ఇంకా చూస్తే సర్వైవల్ ఆఫ్ the fittest అయితే ఇక్కడతో క్లోజ్ అయిపోయింది. సో అలాగే శక్తి క్లాను ఎక్కువ అయితే విజయాలు చేయబట్టి సో వాళ్ళల్లో ఒకరైతే చీఫ్ని డైరెక్ట్గా ఎంచుకున్నారు. సో అలాగే ఇక్కడ ఈ డైరెక్ట్గా ఎంచుకునే అవకాశం అయితే వస్తుంది. సో అప్పుడు ఏమవుతుందంటే Nikhil అనే Nikhil వాళ్ళతో డిస్కస్ చేసి చేయాలి. సో చేసేటప్పుడు ఏమవుతుందంటే మన Yashmi పృథ్వీకి మధ్యలో నెగిటివిటీస్ లేపుకోవడం, అంటే ప్రతి ఒక్కరిలో నెగిటివ్స్ అయితే ఉండకుండా ఉండవు. సో ఒకరి ఒకరు సేమ్ క్లాన్లో వాళ్ళని మాట్లాడుకోవడం అనేది అయితే కొంచెం బాగా అనిపించలేదు. అలాగే ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్పాలనుకుంది ఏంటంటే, Yashmi నీకు మన మణికంఠ ఉన్నాడు కదా, ఆ మణికంఠ హగ్ని అంత పాజిటివ్గా తీసుకున్నప్పుడు ఇక్కడ వచ్చి ఊరికూరికే హగ్స్ ఇవ్వడం అనేది నాకైతే నచ్చలేదు. అంటే Yashmiకి నచ్చితే ఇస్తుంది, లేకపోతే లేదు అనే కదా దాని అర్థం. సో ఇది కొంచెం Yashmi మార్చుకుంటే మంచిది. అంటే కంఫర్టబుల్గా అంటే నచ్చిన వాళ్ళు ఇస్తే కంఫర్ట్ అని లెక్కే కదా. సో ఇప్పుడు కంఫర్ట్ అనేది కంఫర్ట్ అనేది లేదు అనుకుంటే నువ్వు గమ్ముగా ఉండాలి కదా. సో అలాంటప్పుడు అదైతే నాకైతే మంచిగా అనిపించలేదు. ఆ పాయింట్ అనేది చూపించడంగా నాగార్జున అదైతే నాకు నచ్చలేదు. సో దాని తర్వాత అయితే మళ్ళీ వీళ్ళు ఈడ్చుకోవడం, వీళ్ళంతా అసలు బాగా అయితే అనిపించలేదు. Yashmi ఆల్రెడీ ఒకసారి అయింది కదా చీఫ్, మళ్ళీ ఎందుకు అనే పాయింటే కదా. ఇక్కడ పృథ్వీ కూడా అన్ని నెగిటివ్స్ తీయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా నువ్వు ఒకసారి చీఫ్ అయ్యావు కదా, నాకు ఒక అవకాశం ఇవ్వు అని చెప్పి సరిపోద్ది. అంతేగాని ఏడవడం ఈ ఎమోషనల్లో అంటే బయట చూసే వాళ్ళకి ఎబ్బెట్టుగా ఉండదన్నమాట. సో అదైతే నాకైతే అనిపించింది. సో మళ్ళీ మధ్యలో వీళ్ళు బాధపడేటప్పుడు విష్ణు వచ్చి ఈ ఈ విష్ణు గేమ్ అంతా కానుక్కుంటుంది, నాకైతే గేమ్ అంతా కానుక్కుంటుంది అనేది అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఓవర్ యాక్షన్లు చూస్తున్నారు, అందరూ ఆడియన్స్ అంతా చూస్తున్నారు. మీరు ఎక్కడెక్కడ ఏ అయితే తప్పులు చేస్తారో అంత ఓట్ల రూపంలో చూపిస్తారు. సో అలాగా ఇంకా మన Nikhil బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేస్తాడు ఒక చీఫ్ ఎవరని. సో చీఫ్ ఎవరంటే మన పృథ్వీని అయితే ఎంచుకుంటాడు. ఎందుకంటే Yashmi ఆల్రెడీ ఒకసారి అయింది కదా, సో అందుకని పృథ్వీ చాలా కంట్రోల్ చేసుకున్నాడు అది ఇది అని చెప్పి చెప్తాడు. అలాగే ఒక చీఫ్ అయితే పృథ్వీ అయిపోతాడు. సో హ్యాపీగా తుప్పాస్ రీజన్స్ అంటే అనుకున్నది అయిందనమాట. మనకి ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే శక్తి క్లాన్లో ఆదిత్య ఉన్నాడు కదా, ఆదిత్యని ఎందుకు ఏమి చెప్పనిట్లేదు. అండ్ ఆదిత్య కూడా ఇనిషియేషన్ తీసుకొని నేను నేను ఉన్నాను కదా చీఫ్ కంటెండర్గా, నాకు అవకాశం రావాలి కదా అని చెప్పి ఎందుకు అడగలేకపోయాడు అనే ఒపీనియన్ అయితే నాది. సో ఇక్కడే అర్థమైపోయింది కదా, అంటే గివప్ ఇస్తున్నాడు. అంటే మంచిగా ఉంటే సరిపోదు, నువ్వు నీ పాయింట్స్ నువ్వు రేపాలి, నువ్వు ఆడాలి, అదే అదే గేమ్ ఇక్కడ. సో నువ్వు ఆడకుండా గమ్ముగా ఉంటే సైలెంట్గా ఉంటే ఇలానే ఉంటుంది అనమాట. సో ఇక్కడికైతే అయిపోద్ది. మళ్ళీ ఇంకా పప్పీస్ లా లాస్ట్ టైం ఒక లాస్ట్ సీజన్లో అయినట్టుగా దీంట్లో కూడా పప్పీస్ పెట్టి తీసుకుంటాడు అనమాట. పప్పీస్ తీసుకుని అంటే పప్పీస్ పెట్టి అందరూ హౌస్ మేట్స్ ఏం చేస్తారంటే బిగ్ బాస్ బజర్ మోగంగానే వెళ్ళి పప్పీస్ ఒక పప్పీ తీసుకొని ఒక ఇల్లు లాగా ఉంటుంది అనమాట. అంటే ఒక ఒక చిన్న ప్లేస్ లాగా దాంట్లోకి వెళ్ళాలి. సో ఎవరైతే లాస్ట్లో వెళ్తారో వాళ్ళు ప్లస్ ఆ పప్పీ మీద ఉన్న నేము, సో ఇల్లు బయట వస్తారు అనమాట. సో అది అనమాట అదనమాట. సో వీళ్ళైతే నాకైతే పెద్ద ఇదేం అనిపించలేదు. సో వీళ్ళంతా రీజన్స్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కోసం ఇచ్చుకున్నారనమాట, అంతే సింపుల్. సో దీంట్లో పెద్ద ఇదేం లేదు. ఇంకా మళ్ళీ మనకి ఎపిసోడ్ థర్టీ ఎపిసోడ్ థర్టీ త్రీ అయితే స్టార్ట్ అవుద్ది. సో అలాగే లాస్ట్కి అయితే ఫోర్ ఒక ఫోర్ మెంబర్స్ అయితే మిగులుతారు. వాళ్ళల్లో మన ఆదిత్య, ప్రేరణ, నబీల్, Nikhil వీళ్ళైతే వీళ్ళైతే ఉంటారు. సో ఫస్ట్ అయితే ఆదిత్య అయితే ఆదిత్య లాస్ట్ అవుతాడు. ఆదిత్యకి ప్రేరణగా పెడితే మన మన నైనిక వచ్చి ఆదిత్యని తీసేస్తుంది. సో అలాగ అంతా అయిపోయి లాస్ట్కి వచ్చి ప్రేరణ, నబీల్ అయితే మిగులుతారు. సో ప్రేరణ, నబీల్ వీళ్ళిద్దరిలో వీళ్ళిద్దరిలో ఒకరిని ఎవరు ఎంచుకోవాలి? పృథ్వీ ఎంచుకోవాలి. సో అలాగా పృథ్వీ వచ్చి మన నబీల్ని అయితే ఎంచుకుంటాడు. సో అది సో ప్రేరణ అయితే అంటే మనకి పర్సనల్గా కాదు కానీ ప్రేరణ అయితే చాలా అంటే చాలా బాధపడింది. సో నాకైతే అది అనిపించింది, ప్రేరణకి ఇచ్చినట్టే బాగుండు ఒక లేడీ చీఫ్. కానీ ఇక్కడ పృథ్వీ నబీల్ని ఎంచుకొని అయితే అయితే మంచి పని చేశాడు. ఎందుకంటే దాని తర్వాత ఒక ట్విస్ట్ ఇచ్చాడు అనమాట. ఆ ట్విస్ట్లో అస్సలు నబీల్ కాకుండా ఇంకెవరినైనా ఉంటే ఇంకెవరినైనా కానీ చేసి ఉండలేరు. ఒక్క Nikhil, పృథ్వీ మాత్రమే ఇలాంటివి చేయగలరు, ఇంత మంచి సాహసాలు. నబీలే అలసిపోయాడు. సో అలాగనమాట పృథ్వీ నకిల్ నిఖిల్ని ఎంచుకొని నబీల్ని ఎంచుకొని సెకండ్ చీఫ్గా సూపర్ అంటే సూపర్గా అనిపించాడు. సో ఎందుకంటే తన గొయ్యి తనే తవ్వుకున్నట్టు. ఇంకా ఆ తర్వాతే స్టార్ట్ అవుద్ది. సో అప్పుడు ప్రేరణ వచ్చి చాలా ఫీల్ అవుద్ది, వెళ్ళిపోద్ది. దాని తర్వాత వచ్చి మన వేరే సాంగ్తో అయితే స్టార్ట్ అవుద్ది, చిటికి మీద చిటికి వేశారు అనే సాంగ్తో అయితే స్టార్ట్ అవుద్ది. సో దాని తర్వాత ఏంటంటే ముందుగా చెప్తారనమాట, ఏమని, అందరూ అయితే ఒకటి, అందరూ ఇప్పుడు ఒక ఇప్పుడు చీఫ్ ఎవరు లేరు, అన్ని బ్యాండ్స్ అన్ని తీసేయండి, ఇక్కడ అందరూ ఒకటేనిప్పుడు. సో మీకైతే ఒక్క ఒక్క చీఫ్ ఒక్క చీఫ్ మెంబరే రావాలి, ఒక చీఫ్ మెంబరే ఉంటాడు ఇంక నుంచి. సో అదే మెగా చీఫ్ అది ఇది అని చెప్పి బిగ్ బాస్ ఒక పెద్ద ట్విస్ట్ ఇస్తాడు. ఆడికాడికి వీళ్ళు ఫటాఫట్ అంటారు అనమాట. అప్పుడే పృథ్వీకి ఎగిరిపోద్ది అనమాట, ఫీ ఫీజు ఎగిరిపోద్ది. ఎందుకంటే ఎందుకంటే టూ టూ చీఫ్స్ ఉన్న ఉంటే ఇద్దరు ఉంటారు. సో అలా ఒక చీఫ్ అయితే ఇద్దరికి మళ్ళీ మళ్ళీ టాస్క్ పెడతాను తెలిసిపోయింది కదా, అదే మెగా టాస్క్. సో ఈ మెగా టాస్క్ ఏంటంటే అసలు గేమ్ చాలా పెద్దదిగా పెట్టాడు, కానీ ఒక సింపుల్ చిన్న లాజిక్ దగ్గర పృథ్వీ ఓడిపోయాడు, నబీల్ గెలిచాడు. కానీ పృథ్వీ అయితే గేమ్ అంటే మాత్రం ఆ గేమ్ పృథ్వీని ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఆడాడు. ఒక్క స్పేస్ దగ్గర అంటే ఏంటంటే ఈ స్టార్టింగ్లో బ్రిక్స్ మీద name I am I am the I am mega chief అనేది ఉంటుంది. సో ఆ పాయింట్లో ఆ పర్టికులర్ పాయింట్లో మాత్రమే ఆ స్పేసెస్లో మాత్రమే పోయింది. సో ఇదైతే నాకైతే అనిపించింది. పృథ్వీ అయితే బాగా ఆడాడు, గట్టిగా ఆడాడు, కానీ నబీల్ అయితే గెలుస్తాడు. ఇక్కడ రీజన్ ఏంటంటే నబీల్ పాపం అలసిపోయి ఉంటాడు, కానీ నబీల్ వచ్చి స్లోగా వెళ్తాడు, అలసిపోయి ఉంటాడు, మధ్యలో చాలా ఇబ్బందులు పడతాడు. అయినా వచ్చి లాస్ట్లో ఆయన గివప్ ఇవ్వకుండా వచ్చి ఆడతాడనమాట. ఆ గివప్ ఇవ్వకుండా ఆడడమే ఇక్కడ నబీల్ని గెలిపించింది, మెగా చీఫ్ అని చేస్తుంది. పృథ్వీ అయితే చాలా అంటే చాలా ఫీల్ అవుతాడు, కానీ బయటికి పడ బయటపడ్డు. ఏంటంటే అక్కడ I am I am దాని మధ్యలో స్పేస్ ఉండాలి, ఆ స్పేస్ను మాత్రమే పెట్టలేకపోయాడు. ఒక పక్క ఒక పక్క చెప్తుంది అన్ని బ్రిక్స్ వాడాలి వాడాలి అని. సో పృథ్వీ ఒక్కరంత మైండ్గా మైండ్ పెట్టుగా ఆలోచించి ఉంటే సరిపోయి ఉండేది, కానీ ఫైనల్గా ఓడిపోవాల్సి వచ్చింది. ఇది గేమ్ అయితే బాగా ఆడాడు, అందరికీ తెలిసింది. కానీ ఫైనల్గా అయితే మన మెగా చీఫ్ నబీల్ అయితే అయిపోతాడు. కాంతారా కాంతారా క్లాన్ చీఫ్, ఇంతకు ముందున్న కాంతారా క్లాన్ చీఫ్ సీత అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుద్ది. అది దాని సంగతి. సో దాని తర్వాత వచ్చి ఇంకా ప్రస్తుతానికైతే ఏం చెప్పలేదు. దాని తర్వాత అది అయిపోద్ది. అదే చెప్పేది, ఎందుకు ఎప్పుడు బుద్ధి బలమే కాదు, ఎప్పుడు కండ బలమే కాదు, బుద్ధి బలం కూడా ఉండాలని. సో ఇక్కడ మన నబీల్కి అది కలిసి వచ్చింది. ఇంకా చూస్తే Yashmi పోద్ది అనమాట. అబ్బా వీళ్ళు Yashmi ఎందుకంత ఫీల్ అవుతుందో నాకు అర్థం కాదు. ఎందుకంటే ప్రేరణ ఇచ్చిన డెసిషన్ కరెక్టే. ఇప్పుడు అంత తొందరగా ఎవడు కొట్టమన్నాడు, చెక్ చేసుకోవచ్చు కదా ఫస్ట్ పెట్టినప్పుడు నీట్గా. అన్ని బ్రిక్స్ వాడాలి వాడాలి అన్నప్పుడు నువ్వు వాడకుండా నువ్వు తప్పు చేసి ప్రేరణ తిడితే ఏం ఏం ఉపయోగం? ప్రేరణ ప్రేరణ సంచాలకైతే ప్రేరణ తీసుకున్న డెసిషన్ తప్పంట. Yashmi Yashmi ఏం చెప్తుంది అసలు? యష్మికి ఏమైనా మైండ్ ఉందా లేదా? నువ్వెందుకు బాధపడుతున్నావు అసలు? బాధపడే వాళ్ళు బాధపడట్లేదు కానీ, అంటే నువ్వు వచ్చి పృథ్వీకి సపోర్ట్ చేయొచ్చు, నబీల్కి సపోర్ట్ చేసేవాళ్ళు నబీల్ నబీల్ సపోర్ట్ చేసే నబీల్కి సపోర్ట్ చేసేవాళ్ళు కూడా పృథ్వీకి సపోర్ట్ చేయాలన్నా? ఎవరి గేమ్ వాడది. నువ్వు నువ్వు చీఫ్గా నువ్వు సంచాలకంగా ఉన్నప్పుడు నీ డెసిషన్ తీసుకో. సంచాలక డెసిషన్ is final అన్నప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావు, నువ్వెందుకు బాధపడుతున్నావు, నువ్వెందుకు ఆడుస్తున్నావు? సో ఇదైతే నేను చెప్తున్నాను. Yashmi ఇప్పుడు రా పాను పాను సీత కదా మన సోనియాలాగా తయారవుతుంది. సో ఇవన్నీ తీసి గేమ్ ఆడమ్మా తల్లి, నువ్వెందుకు అని చెప్పని మనమైతే చెప్దాం. సో దాని తర్వాత అయితే పెద్ద ట్విస్ట్, బిగ్ బా బిగ్ బాస్ జిమ్మిక్ లాగా మ్యాజిక్ లాగా లైట్లు వేసి అయితే బయట లైట్లెస్ అయితే చెప్తాడు, అందరూ కలవండి, అందరూ కలవండి, అందరూ రండి అని. సో అందరూ అయితే వస్తారు. సో వచ్చిన తర్వాత మీలో ఇప్పుడు ఒకరు వెళ్ళిపోతున్నారు, మీలో సిక్స్ మెంబర్స్ అదే వాళ్ళ నామినేషన్లో ఉన్న వాళ్ళ పేర్లు చెప్పి మీరు ఈ ఈ త్రీ మెంబర్స్ అంటే విష్ణు, ఆదిత్య, నైనిక మీరైతే ఓటింగ్లో లాస్ట్లో ఉన్నారు అని చెప్పి చెప్తారనమాట. అందరూ భయపడి చచ్చిపోతారు అనమాట, ఓయమ్మ ఈరేంద్ర స్వామి అని. సో దాని తర్వాత అయితే చెప్తారు మిడ్ వీక్ ఎలిమినేషన్, మీరైతే ఒకరు వెళ్ళిపోవాలి, మీ ముగ్గురు సర్దుకోండి బ్యాగులు అంటాడు అనమాట. సర్దుకొని వచ్చేస్తారు. దాని తర్వాత అయితే ఫస్ట్ నిఖిల్ని పిలుస్తాడు. నిఖిల్ని పిలిచి ఇలా ముగ్గురులో నువ్వెవరు నువ్వెవరు వెళ్ళిపోతున్నావు అంటాడు అనమాట.
అంటే అఫ్ కోర్స్ Nikhil, Manikanta, తర్వాత సీత, తర్వాత Yashmi, వీళ్ళ నలుగురు అయితే ఆదిత్య అని చెప్తారు. పాపం ఇక్కడ ఆదిత్య అయితే బలైపోయాడని చెప్పాలి. నిద్ర లేపి మరీ పొడుగు అదే చెప్తాను, నిద్ర లేపి మరీ ఆదిత్య అని పంపించేశారు. అంటే ఎంత కోపం అని అనుకోవాలి. సో బేసిక్గా ఏంటంటే ఇక్కడ సాఫ్ట్గా నేను ఇటు మాట్లాడతా, నేను అటు మాట్లాడతా, నేను అటు కోపంగా మాట్లాడలేను అంటే ఎవ్వడు పట్టించుకోడు. ఫైట్ చేయాలి, ఫైట్ చేస్తేనే పట్టించుకుంటాడు. సో ఫైట్ చేయకుండా నేను సైలెంట్గా నేను మంచోడిని నేను మంచోడిని అంటే ఎవ్వరు చూడరు. సో అది అదైతే నా పాయింట్. దాని తర్వాత వచ్చి వీళ్ళందరూ తుప్పాస్ రీజన్లతో వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ని కాపాడుకుంటారు. తుప్పాస్ రీజన్స్ కాదు, మంచి రీజన్స్ ఇచ్చారు. ఎందుకంటే ఆది ఆదిత్య సరిగా అయితే ఆడట్లేదని నేను ఒక్క అంటే ఒక్క గేమ్ బాగా ఆడాడు. నాకు తెలిసి అన్ని గేమ్స్ కంపేర్ చేస్తే ఒక్కటే ఒక గేమ్ బాగా ఆడాడు. మళ్ళీ మిగతా అన్నీ చూస్తే ఏది కూడా పట్టించుకోవడం కానీ ఏమీ లేదనమాట. సో అలాంటప్పుడు ఆడియన్స్ ఎందుకు తీసుకుంటారు, ఎందుకు సపోర్ట్ చేస్తారు? సో అదైతే నేను చెప్తున్నాను. ఇంకా మన అందరైతే పాపం ఆదిత్య నలుగురు, మోస్ట్లీ నలుగురు, ఇంకెవరు Prerana ఒకటి నైనికాకి ఇచ్చింది, పృథ్వీ నైనికాకి ఇస్తారు అనమాట. సో వీళ్ళైతే నైనికాకి ఇస్తారు. అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఇంకా లాస్ట్లో అయితే మళ్ళీ ఓటింగ్ అయితే మళ్ళీ తిరిగి ప్రారంభం అయిపోయింది అని చెప్పి అని చెప్తారనమాట. ఇది ఈ రెండు ఎపిసోడ్స్. సారీ మీకైతే లాస్ట్ ఎపిసోడ్ చేయలేకపోయాను. సో అందుకే ఈ రెండు కలిపి ఒక ఎపిసోడ్లో చేస్తున్నాను, అది కూడా ఆఫీస్లో, ఎందుకంటే ఇంట్లో కొంచెం ఇబ్బందిగా ఉంది. సో అది కూడా మళ్ళీ చెప్తాను అయిపోయిన తర్వాత. ఒక కొన్ని కొన్ని ఒక ఒక వన్ ఆర్ టూ ఎపిసోడ్స్ అయితే మిస్ అవుతుంటాయి, బట్ ఎవరు ఏమైతే అనుకోబాకండి. ఎందుకంటే ఇక్కడ నేను ఎవరికి మా రిలేటివ్స్ ఎవరికి తెలియకుండా అయితే వీడియోలు చేస్తున్నాను. ఎందుకంటే నా నా టాలెంట్ కూడా బయట బయట పెట్టుకోవడానికి. సో ఎవరికైనా చెప్తే మళ్ళీ అది ఇది అనుకుంటారు, అందుకని నేను ఎవరికి చెప్పకుండా చేస్తున్నాను. అందుకనే వీడియోలు కొన్ని కొన్ని మిస్ అవుతున్నాయి, అంతేగాని నేను చేయలేక కాదు, చేయక కాదు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you all, bye bye. Next వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.